ఫస్ట్ ఫిలిం ఎప్పుడైతే మీకు సూపర్ హిట్ అయిపోతుందో, అంటే మనం చేసిన వర్క్ని మనం చేసిన వర్కే మనకి గుర్తింపు తీసుకొస్తుందో, it becomes synonymous with our name. మనం ఒక 4-5 సినిమాల తర్వాత కనుక మనకు అలాంటి హిట్ ఇస్తే అప్పుడు ఏమవుతుందంటే, ఓ ఫలానా సినిమా చేశారు, ఫలానా సినిమా చేశారని ఒక లిస్ట్ వస్తుంది బయటికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫిలిం అనేది మ్యూజికల్గా హిట్ అవ్వడం కారణం, I mean ఆ టైంలో ఆ జనరేషన్కి అది అంటే యూత్కి బాగా అది ఆకట్టుకుంది. సో ఎవరు ఏమన్నా కూడా ఫస్ట్ ఆ రెఫరెన్స్ దానికి వెళ్ళిపోతుంది. సో it's almost like ఒక ఇంటి పేరులాగా. ఇప్పుడు ఎంతోమందికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం సీతారాం శాస్త్రి గారిది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ సినిమాలో రాసిన పాటలన్నీ ఆయన అందరూ సిరివెన్నెల అంటారు. సిరివెన్నెలకే ఆయనకి సినిమా పేరు అది. ఆయన ఎన్ని సినిమాలు తర్వాత చేసినా కూడా ఆయన పేరుకే ముందు సిరివెన్నెల సీతారాం శాస్త్రి అని అయిపోయింది. అందరూ సిరివెన్నెల సిరివెన్నెల అంటారు. అలాగే అంటే అఫ్కోర్స్ నా పేరు ముందు గులాబీ అని నేను కూడా పెట్టుకుంటుంటే మేబీ అది <laughs> బాగుండేదేమో. So that way what happens is our name become synonymous with our success. First cinema అలా సక్సెస్ అవడం కారణం ఏదైతే ఉందో దానివల్ల అదైంది. తర్వాత మీరు అడిగిన రెండో క్వశ్చన్ అంటే గ్యాప్, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైంది అనేది. నేను ఎక్కడికి వెళ్ళలే, నేను ఇక్కడే ఉన్నాను. కానీ నా మ్యూజిక్ అన్ని సినిమాల్లో మళ్ళీ ఇమీడియట్గా అనుకున్నంతగా రాకపోవడానికి కారణం ఏంటంటే బేసికల్గా నేను ఇండస్ట్రీకి కొత్త అండి. అంటే నా ఫ్యామిలీలో ఎవరు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు లేరు. అలా అని చెప్పి నాకు ఎవరు గాడ్ ఫాదర్స్ లేరు ఇండస్ట్రీలో. మరి ఉంటే బాగుండేదేమో.